పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. తెలుగు రాష్ట్రాల్లో వినబడని పొదుపు మంత్రం. అప్పటి కుటుంబ వ్యవస్థకు ఇప్పటి కుటుంబాలకు వ్యత్యాసం. వ్యవస్థ నడుస్తున్న తీరుకు మధ్య ఎంతో తేడా. దాదాపు ముప్పై నలభై ఏళ్లు వెనక్కి వెళితే అప్పటి కుటుంబ వ్యవస్థకు ఇప్పటి కుటుంబాలు నడుస్తున్న తీరుకు మధ్య ఎంతో తేడా కనిపిస్తుంది. ముఖ్యంగా సంపాదన, ఖర్చుల విషయంలో హస్తిమాసం కాంతర వ్యత్యాసం గోచరమవుతుంది. అప్పట్లో మేజాటి కుటుంబాల్లో సంపాదించేవారు ఒకరే ఉండేవారు. ఆ సంపాదనతోనే కుటుంబం మొత్తాన్ని పోషించేవారు. అప్పట్లో వెయ్యి రెండు వేల రూపాయల నెల జీతం సంపాదిస్తే చాలు, అదా అదే గొప్ప అనుకునేవారు. అందులో నెలవారీ కుటుంబ ఖర్చులు పోను ఎంతో కొంత పొదుపు చేసేవారు. అలా పొదుపు చేసిన మొత్తాలను భవిష్యత్తు అవసరాలకు, ఇల్లు, వాహనం వంటి ఖరీదైన సౌకర్యాలకు ఉపయోగించుకునేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మంగళగిరి పానకాల స్వామిలా ఎంత సంపాదిస్తున్నా ఇంకా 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 కావాలని కోరుకుంటున్నారు. అప్పటి మాదిరిగా ఇప్పుడు పెద్ద కుటుంబాలు కూడా లేవు. చిన్న కుటుంబాలే ఉన్నా వారిలో భార్యాభర్తలు ఇద్దరు సంపాదన పరులుగా ఉన్నప్పటికీ, లక్షల్లో సంపాదిస్తున్నప్పటికీ ఇంకా ఆదాయం సరిపోవడం లేదని, భవిష్యత్తు అవసరాలకు ఏమి మిగిల్చుకోలేకపోతున్నామన్న ఆవేదన, ఆందోళన కనిపిస్తున్నాం ఆశ్చర్యం కలిగిస్తుంది. దీనికి కారణం జీవన వ్యయం కొన్ని రెట్లు పెరిగిపోవడమే. దీనికి తోడు గతంలో కూడు గూడు గుడ్డ ఉంటే చాలన్న రీతిలో ఆలోచించేవారు. ఇతరత్ర అవసరాలకు పెద్దగా పట్టించుకునేవారు కాదు. కానీ ఇప్పుడు ఆ అవసరాలు విస్తృతంగా పెరిగాయి. ధరలు కూడా ఎన్నో రెట్లు వృద్ధి చెందాయి. చదువు, ఇంటి అద్దె, తిండికి చాలా తక్కువ ఖర్చు చేసేవారు. కానీ ఇప్పుడు నగరవాసం పెరిగింది. గ్రామాలు పట్టణాలుగా, పట్టణాలు నగరాలుగా, నగరాలు మెట్రో సిటీలుగా మారుతున్న క్రమంలో నగరవాసం చాలా ఖరీదైనగా మారిపోయింది. నగర జీవనంలో కనీసం యాభై వేల ఆదాయం ఉన్నా అరకొరగా సరిపెట్టుకోవాల్సి వస్తుంది. ఇంటి అద్దెలు, పిల్లల చదువులు, వైద్య ఖర్చులకే ఆదాయంలో సింహభాగం కేటాయించాల్సి వస్తుంది. కూరగాయలు, నిత్యావసర వస్తువులు సైతం ఆకాశాన్ని తాకుతుండడంతో ఆదాయం సరిపోక ఎప్పటికప్పుడు సర్దుబాటు చేసుకోవాల్సి వస్తుంది. ఇవి కాకుండా టీవీ, కేబుల్ బిల్లు, సెల్ ఫోన్ల నెలవారీ బిల్లులు నిత్యావసర జాబితాలో చేరిపోయాయి. వీటికి తోడు ఓటీటీ, అదనపు యాప్స్ కోసం మరింత సొమ్ము వెచ్చించాల్సి వస్తుంది. ఇంట్లో భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేస్తుంటే నెలల్లో కొన్ని రోజులు ఉద్యోగాల్లో బిజీ కారణంగా ఇంట్లో వంట చేసుకునే సమయం లేక బయట నుంచి ఫుడ్ కొనుక్కోవాల్సి వస్తుంది. దీనికి మళ్ళీ అదనపు ఖర్చు. మన ముందు తరాల వారు తమ ఆదాయంలో కొంత దాచుకుని సమకూడిన పెద్ద మొత్తంలో ఇంటికి కావలసిన హంగులు కల్పించుకోవడమో, పెద్ద అవసరాలు తీర్చుకోవడానికో ఖర్చు చేసేవారు. కానీ ఇప్పుడు అది రివర్స్ అయిపోయింది. కంపెనీలు సృష్టించిన మార్కెట్ మాయాజాలంలో చిక్కుకున్న మేజార్టీ ప్రజలు ముందు పెద్ద పెద్ద కొనుగోళ్లు చేసి ఆ తర్వాత ఈఎంఐల పేరుతో నెలవారీ చెల్లింపులు జరపడానికి అలవాటు పడిపోయారు. ఈ ఈఎంఐల సంస్కృతి ఎంతగా జనాల్లో పాతుకుపోయిందంటే ఏదైనా వస్తువు కొనుగోలు చేసేందుకు కావలసిన డబ్బులున్నా సరే వాటిని వెచ్చించకుండా ఉందిగా ఈఎంఐ సౌకర్యం అంటూ వాయిదా పద్ధతిలోని కొనుగోలు జరుపుతున్నారు. దీనివల్ల వడ్డీల భారం పడుతుందన్న విషయాన్ని వినియోగదారులు పట్టించుకోవడం లేదు. ఉదాహరణకు డెబ్బై వేల విలువైన సెల్ ఫోన్కు నెలకు మూడు వేలు చెల్లిస్తే చాలు మన సొంతం అయిపోతుందని భావిస్తున్నారే తప్ప దానివల్ల కొన్ని నెలల పాటు మన ఇంటి బడ్జెట్పై మూడు వేల చొప్పున అదనపు భారంతో పాటు అన్ని నెలలకు అదనంగా వడ్డీలు కట్టుకోవాల్సి వస్తుందని ఆలోచించడం లేదు.
ప్రస్తుత కాలంలో గిగ్ ఎకనామిక్ వల్ల ఉద్యోగ భద్రత కొరవడిందని, మన తల్లిదండ్రులు ఇతర పెద్దలు ఒక ఉద్యోగంలో చేరితే దశాబ్దాల తరబడి, ఇంకా చెప్పాలంటే రిటైర్ అయ్యే వరకు ఆ ఉద్యోగంలోనే కొనసాగేవారు. అప్పట్లో ఉద్యోగ భద్రత అలా ఉండేది. కానీ ప్రస్తుత పోటీ ప్రపంచంలో అవకాశాలు పెరిగినా అదే సమయంలో ప్రతిభ ఉన్న వారికి కంపెనీలు ప్రాధాన్యత ఇస్తున్నాయి. అదే సమయంలో లాభ నష్టాల ప్రతిపాదికన కంపెనీలు లే ఆఫ్స్ పెరగడం, ఉద్యోగులు కూడా తమ స్థాయి ఎక్కువ జీతాలు ఆశిస్తూ తరచూ ఉద్యోగం మానేసి కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తుండడం వల్ల ఉద్యోగ భద్రత లేకుండా పోతుంది. ఇది ఒక రకమైన అనిశ్చితికి దారితీస్తుంది. ఈ అనిశ్చితే పొదుపును అడ్డుకోవడం, పొదుపు మొదలుపెట్టిన దాన్ని ఎక్కువగా లాభం ఇచ్చే దీర్ఘకాలిక పెట్టుబడిలో పెట్టడానికి వెనుకంజ వేసేలా చేస్తుంది. పొదుపు ప్రారంభించినా భవిష్యత్తులో ఉద్యోగం కోల్పోతే కట్టలేమన్న భయంతో చాలా మంది తమ పొదుపును దీర్ఘకాలిక పెట్టుబడుల్లో పెట్టడానికి భయపడుతున్నారు. ఉందిగా సెప్టెంబర్ మార్చి ఫైనల్ అన్నట్లు పొదుపు విషయంలో మెజార్టీ యువత వాయిదా మంత్రం అవలంబిస్తుంది. ఉన్న దాంట్లో ఎంతో కొంత పొదుపు చేయకుండా ఇప్పుడు వస్తున్నదే ఖర్చులకు సరిపోవడం లేదు, అందువల్ల వచ్చే ఏడాది జీతం పెరిగాక ఆ పెరిగిన మొత్తాన్ని పొదుపు చేద్దామని ఎప్పటికప్పుడు వాయిదా వేసుకుంటూ పోతున్నారు. జీతాలు పెరిగే సమయంలో ఖర్చులు, అవసరాలు కూడా పెరిగి కూర్చుంటున్నాయి. ఫలితంగా పొదుపు ఎప్పటికీ వాయిదా ఖాతాలో పడిపోతుంది. చిన్న వయసులోనే తగిన ప్రణాళికలతో పొదుపు చేస్తే భవిష్యత్తు అతిపెద్ద పొదుపు అవుతుందన్న అవగాహన పెరుగుతున్నా చిన్న మొత్తాలతోనే దీర్ఘకాలిక పెట్టుబడులు ప్రారంభించేందుకు మ్యూచువల్ ఫండ్స్, సిప్ వంటి అవకాశాలు ఎన్నో అందుబాటులోకి వచ్చినా యువత వాటిని అందిపుచ్చుకోవడం లేదు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.